క్యాబినెట్ మీటింగ్లో భాగంగా కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కీలక అంశాల మీద చర్చించినట్టుగా అయితే పూర్తిగా తెలుస్తుంది. ఏదైతే పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ ఆఫ్ అథారిటీలో కొత్తగా 19 పోస్టులకు కూడా ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. ఒక్కసారి దాని గురించి నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. క్యాబినెట్ ఏపీఎంఆర్డిఏ చట్టంలో 2016లో అప్పట్లో భవనాల లేఅవుట్లను అనుమతులను మున్సిపాలిటీలకు అప్పగిస్తూ సవరణ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. అయితే పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా 19 పోస్టులకైతే మంత్రివర్గం ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. అయితే ఇదే అంశానికి సంబంధించి తిరుపతి ఈఎస్ఐ ఆసుపత్రి పడకలను దాదాపుగా 100కి పెంపునకు క్యాబినెట్ ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. రామాయణపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ, కాకినాడలో గ్రీన్ అమ్మోనియా ప్లాంట్ ఏర్పాటుపై క్యాబినెట్ మీటింగ్లో చర్చించడం అయితే చర్చించారు. దీని మీద కీలక అంశాలు అయితే వెలువడ్డాయి. అలానే చిత్తూరు జిల్లాలో హోంశాఖ ఐఆర్ బెటాలియన్ ఏర్పాటుకు కేటాయించనున్నటువంటి స్థలంపై దాదాపుగా క్యాబినెట్లో దీనిపై కూడా చర్చ అయితే జరిగినట్టుగా తెలుస్తోంది. నంద్యాల, వైఎస్ఆర్ కర్నూలు జిల్లాలో పవన సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు కూడా క్యాబినెట్ అంగీకారం కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. ఎస్ఐపిబి ఆమోదించినటువంటి 182,162 కోట్ల పెట్టుబడులకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా ఈ పెట్టుబడుల వలన 2,63,411 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందంటూ కూడా క్యాబినెట్ మీటింగ్లో అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లా రామాయపట్నంలో 6,000 ఎకరాల్లో దాదాపు 96,862 కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ భారీ రిఫైనరీ ఏర్పాటుకు మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. అయితే దీని వలన 2,400 మందికి కూడా ఉపాధి కలిగిస్తోంది. మొత్తం 9 మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో 5 బ్లాకుల్లో రానున్నటువంటి ఈ ప్రాజెక్టులో township learning centre, refinery, petrochemicals, anodics, crude oil terminal, green H2 administration బ్లాకుల నిర్మాణానికి కూడా ఆమోదం తెలిపింది క్యాబినెట్. విశాఖపట్నంలోని మిలీనియం టవర్స్లో దాదాపు 2,08,280 చదరపు అడుగుల విస్తరణంలో టీపీఎస్ 80 కోట్ల భారీ పెట్టుబడులతో ఆమోదించినట్టుగా తెలుస్తోంది. దీంతో 2,000 మందికి కూడా ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించనుంది. అదేవిధంగా శ్రీ సత్యసాయి జిల్లా గుడిపల్లిలో ఆజాద్ మొబిలిటీ ఇండియా లిమిటెడ్ సంస్థ ఎలక్ట్రిక్ 3 వీలర్ ట్రక్కులు, బస్సులు, బ్యాటరీ ప్యాక్ల కోసం ఈ సంస్థ 1046,000 కోట్ల పెట్టుబడులకు క్యాబినెట్ ఓకే చెప్పింది. అయితే దీని ద్వారా 2,381 మందికి ఉపాధి కలగనున్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా అనకాపల్లి జిల్లా రాంబిల్లిలోని 106 ఎకరాల్లో Balaji action Buildwell private limited సంస్థ 1,174 కోట్ల పెట్టుబడులకు రాష్ట్రంలో కొత్తగా 5 సంస్థలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దీనివలన చాలా మందికి ఉపాధి కూడా కలుగుతోంది. 83,000 కోట్ల పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటితో పాటు సీఎం చంద్రబాబు తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని పేర్కొన్నటువంటి రాష్ట్రంలోనే నదుల అనుసంధానం చేస్తానని అయితే తను చెప్పడం జరిగింది. నదుల అనుసంధానాన్ని కూడా ప్రైవేటైజేషన్గా కూడా నేను మారుస్తానంటూ కూడా ఏదైతే చంద్రబాబు గారు మొన్న అసెంబ్లీలో తీర్మానించుకున్నారో దీని మీద కూడా, దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ మీద కూడా ఏదైతే గోదావరి టు బనకచర్ల ప్రాజెక్ట్ పై కూడా క్యాబినెట్లో అయితే సమావేశాలు జరిగినట్టుగా పూర్తిగా తెలుస్తోంది. చూడాలి దీనికి సంబంధించినటువంటి ఏవైతే ఇప్పుడు వీళ్ళు క్యాబినెట్ మీటింగ్లో భాగంగా దాదాపుగా 19 పోస్టులను కూడా ఏర్పాటు చేయబోతున్నట్టుగా మంత్రి మండలి అన్నిటికీ కూడా ఆమోదించినట్టుగా తెలుస్తోంది. మరి చూడాలి ఏం జరగబోతోంది, ఏంటి, ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా రూపురేఖలు దిద్దుకోబోతుందని చూడాలి ఖచ్చితంగా.